ఎన్నో తిరిగాను, ఎన్నో గుళ్ళు తిరిగాను, గోపురాలు తిరిగాను, పానాసారాలు పడుకున్నాను, మైబాద్ దాకా వెళ్ళి మందు తెచ్చుకున్నాను. నెల నెల ఐదు రోజులు మందులు వాడాలంటే అక్కడికి వెళ్ళాను. ఏది లేదు. ఆ మందు తిన్నప్పుడల్లా కూడా పచ్చి పత్యం చేసేదాన్ని. అన్నం అనేది అయితే నువ్వు ప్రార్థనకి వెళ్ళొద్దు, ఏం వెళ్ళొద్దు అని అన్నాడు.
పల్లెటూరు తినేదాన్ని.
అప్పుడు కూడా సర్లే అని ఆయన ఇష్టం ఉంటే వెళ్తా, లేకపోతే లేదయ్యా ఏసైనా ఆ వారం అంతా ప్రార్థన చేసుకునేదాన్ని. బయటికి వెళ్ళాడు అనుకోని ఎదురు పదకొండింటికి బయటికి వెళ్తే పెద్ద పాము కాటేసింది.
సరే.
సరే నువ్వు రానంటున్నావు, ఇంజక్షన్లు వేయించుకోమంటే ఇంజక్షన్లు వేయించుకోలేదు. మందు తా ఇప్పుడు మందు తాగుదురా అంటే మందు తాగటానికి రానంటున్నావు కాబట్టి నీకు మూడు నెలలు టైం ఇస్తున్నా. ఈ మూడు నెలల్లో నువ్వు ప్రెగ్నెన్సీ అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముకో, నేను నిన్ను ఏమీ అన్ను. లేదు ఈ మూడు నెలలు నువ్వు ప్రెగ్నెన్సీ కాకపోతే నేను చెప్పిన మాట నువ్వు వినాలి, పూజలు చేయాలి. నేను ఏ ఫోటోలు పెడితే ఆ ఫోటోలకి నువ్వు నువ్వు నా లోపల కాకుండా బయటికే దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయాలన్నాడు. సరే మావయ్య ఆశ్రమంలోకి వెళ్ళినప్పుడు కూడా కొంగేసుకొని ప్రేయర్ చేసుకున్నా, ఏసయ్యా మరి ఏంటి నేను నవ్వుతూ వెళ్ళాలా, ఏడ్చుకుంటూ వెళ్ళాలా, నా భర్త దగ్గర నేను అనుమానం పాలు అవ్వకూడదు, ఇన్ని రోజులు ఏమైపోయింది నీ దేవుడు అని అంటారు అందరు కూడా జనాలు, నేను సంతోషంగా వెళ్ళాలి, నువ్వు చిత్తమేముందో అది జరిగించు నా పట్ల అని ఆశ్రమంలోకి వెళ్ళి కూడా ప్రార్థన చేసుకొని వెళ్ళాను.
వాష్ అని.
చూపించాను వాళ్ళకి, వాళ్ళు చూశారు. అమ్మ వేరే డాక్టర్ కాడికి వెళ్ళండి అమ్మ అన్నారు. ఏమైందంటే దేవుని నామానికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు లక్ష్మి. నా సాక్ష్యం, నేను విజయవాడలోనే పుట్టాను, విజయవాడలోనే పెరిగాను. మేనమామకే ఇచ్చారు, పిల్లలు లేరు. కాకపోతే అమ్మమ్మ తాతయ్యలందరూ కూడా ఏమనేవాళ్ళు కాదు. మా ఆయన అన్నాడు, పిల్లలు లేరు కదా పిల్లలు లేరు కదా ఇంకో పెళ్లి చేసుకుంటానంటే, వద్దు మామయ్య దేవుడు గొప్పవాడు, మనకి పిల్లల్ని ఇస్తాడు, ఆయన ఇస్తాడంటే రెండు మూడు రోజులు రెండు మూడు వారాలు చర్చికి వెళ్ళనిచ్చేవాడు. తర్వాత మళ్ళీ ఆగిపోమనేవాడు. మళ్ళీ నువ్వు చర్చికి వెళ్తున్నావు అందువల్ల శోధనలు వస్తున్నాయి, ఇంట్లో నువ్వు ఏ చర్చికి వెళ్ళొద్దానని మళ్ళీ గొడవ పెట్టుకున్నాడు. ఆగిపోయేదాన్ని. ఎన్నో తిరిగాను, ఎన్నో గుళ్ళు తిరిగాను, గోపురాలు తిరిగాను, పానాసారాలు పడుకున్నాను, మైబాద్ దాకా వెళ్ళి మందు తెచ్చుకున్నాను. నెల నెల డేట్ ఉన్నప్పుడు ఐదు ఐదు రోజులు మందులు వాడాలంటే అక్కడికి వెళ్ళాను. ఏది లేదు. ఆ మందు తిన్నప్పుడల్లా కూడా పచ్చి పత్యం చేసేదాన్ని. అన్నం అనేది తినేది లేదు. గంజి పోసుకొని అందులో ఉప్పు వేసుకోకుండా అంత తినేదాన్ని. అయినా కానీ అందలేదు. దేవుడా ఏంటి నా పరిస్థితి అని అట్లాగా తొమ్మిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది. అమ్మ వాళ్ళు కూడా ఇంటికి వచ్చి ఏడు వారాలు ప్రార్థన పెడితే వస్తుందమ్మా, దేవుడు మీకు అందిస్తాడమ్మా, దేవుడు గర్భఫలం ఇస్తాడమ్మా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడమ్మా అని చెప్పి వస్తే వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు బాగానే మాట్లాడేవాడు, వాళ్ళతో ప్రార్థన చేసుకునేవాడు. మళ్ళీ తర్వాత వెళ్ళాక మళ్ళీ తిట్టేవాడు. ఏంటి ప్రభువా నా పరిస్థితి, నాకు పిల్లలు కావాలి అది ఇది అని. అసలు నా కడుపులో పుట్టిన పిల్లల్ని నేను చూస్తానా చూడలేనా? ఎంతోమందిని నా ముందు పెళ్ళైన వాళ్ళు, నాకంటే వెనక ముందు పెళ్ళైన వాళ్ళకి చాలామంది పిల్లలు ఉన్నారు. మరి నాకు లేదు. మా తమ్ముడికి ముగ్గురు పిల్లలు, నాకన్నా పెళ్ళై చాలా రోజులైంది వెనకాల ఆయనకి ముగ్గురు పిల్లలు, మరి నాకు లేరు. మరి ఎవరైనా కడుపుతో ఉన్నప్పుడు మరి రోడ్డు మీద వెళ్ళినా కానీ వాళ్ళని చూసి దుఃఖపడేవాళ్ళం, ఇద్దరం దుఃఖపడేవాళ్ళం. అసలు మాకు పుడతారా పుట్టరా అని అనేవాడు. కానీ ప్రార్థనకి వెళ్తానంటే చాలా చిరాకు, చాలా కోపం, దేవుడు అంటే అస్సలు విశ్వాసమే లేదు. అలాగ అలాగా ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయింది. అనుకోని రీతిలో మేము కోరుట్ల వెళ్ళాల్సి వచ్చింది. మా తాతయ్య గారు వాళ్ళు ఉన్నారు అక్కడ. అక్కడికి వెళ్ళాము. అక్కడ వాళ్ళందరూ ప్రార్థన పరులే, మేము ఒక్కలమే మామూలు దేవుణ్ణి నమ్ముకోవాలి. అక్కడికి వెళ్ళాక కూడా మామయ్య అందరూ ప్రార్థనకి వెళ్తున్నారు, మరి ప్రార్థనకి వెళ్తాం మామయ్య, దేవుణ్ణి నమ్ముకుంటే అందుతారంటే సరేలే వెళ్ళు అని ఆదివారం ఆదివారం వెళ్ళేదాన్ని. శుక్రవారం ఆ ఊర్లో కోరుట్లలో. ఇక్కడికి వచ్చినాక అక్కడ కూడా వెళ్ళేదాన్ని. మళ్ళీ శుక్రవారం వచ్చినాక కూడా ఉపవాసం ప్రార్థనకి వెళ్తామా అంటే సరే వెళ్ళు అనేవాడు. అక్కడ కూడా ఏదైనా గొడవలు అయితే మళ్ళీ ఆగిపోమనేవాడు. ఒకరోజు నైటు ఎవరితోనో బయట రోడ్డు మీద గొడవ అయితే ఇంటికి వచ్చి నువ్వు ప్రార్థనకి వెళ్ళొద్దంటే వెళ్తున్నావు, అందుకే ఈ శోధనలు రోడ్ల మీద గొడవలు అని ఇంట్లో బైబిల్ ఉంటే బైబిల్ కూడా తలగబెట్టేశాడు తలకబెట్టేశారు. ఇంక నేనేమీ మాట్లాడలే, నీ చిత్తం ఎట్లా ఉంటే అట్లా నడిపించు, నేనైతే ఆయనకి సమాధానం చెప్పలేను అని ఏడ్చుకుంటూ పడుకునేదాన్ని. అట్లాగా గడిచిపోయింది. పది సంవత్సరాలు అయింది. పది సంవత్సరాల తర్వాత మా ఆయన బయటికి వెళ్ళాడు బాత్రూమ్ కని. అక్కడ పల్లెటూరు పల్లెటూరు అయితే నువ్వు ప్రార్థనకి వెళ్ళొద్దు ఏం వెళ్ళొద్దు అని అన్నాడు. అప్పుడు కూడా సర్లే అని ఆయన ఇష్టం ఉంటే వెళ్తా, లేకపోతే లేదయ్యా ఏసైనా ఆ వారం అంతా ప్రార్థన చేసుకునేదాన్ని. బయటికి వెళ్ళాడు అనుకోని ఎదురు పదకొండింటికి బయటికి వెళ్తే పెద్ద పాము కాటేసింది తన్ని. ముగ్గురు వెళ్ళారు. ముగ్గురులో ఆయన ఒక్కడు ముందు నడిచాడు, ఇంకో ఇద్దరు వెనక నడిచారు. మా ఆయన కొంచెం నవ్వుతూ నవ్వుతూ మాట్లాడతాడు అందరితో. అయితే ఆయన మాట ఎవరూ నమ్మలేదు. పాము కాటేసిందంటే మేము నమ్మమంటే తర్వాత చూస్తే దగ్గరికి వెళ్ళి లైట్ పెట్టి చూస్తే పాము కాటలే ఉన్నాయి. మరి ఇట్లా ప్రార్థనకి వెళ్ళొద్దు అన్నాడు కాబట్టి దేవుడు పెట్టిన శోధనేమో, మనం ప్రార్థనలో కూర్చుందాం అమ్మ లక్ష్మి, మీ ఆయనకి ఏం కాదు, నేను తీసుకెళ్తానని అక్కడ ఉన్న మా మామయ్య గారు హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆ నైట్ అంతా బాటిల్ ఎక్కించి అవన్నీ చేశారు. ఇంకా నైట్ అంతా కూర్చొని మేమందరం అక్క చెల్లెలు అందరం అక్కడ ఉన్న వాళ్ళం ప్రార్థనలో కూర్చుంటే దేవుడు బయలుపరిచాడు. దేవుడు పెట్టిన శ్రమ అమ్మ అది, ఏమవ్వదు, నీ భర్త బాగానే తిరిగి వస్తాడు అని అన్నారు. తర్వాత నాలుగింటికల్లా ఇంటికి వచ్చేసాడు. తర్వాత తెల్లారి వాళ్ళు ఎక్కించిన మందులకి మరి తగ్గిద్దో తగ్గదని భయం వేసి మా ఆయన గారికి బండి వేసుకొని రోడ్డు మీదకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఏమండి నాకు పాము కాటేసింది నైటు, మందు వేయండి అంటే, పాము కాటుకైతే మందు లేదయ్యా, ఏం పాము కాటో చూస్తే కానీ మేము మందులు ఇవ్వగలం, ఏ పాము తెలియంది మేము మందులు ఇవ్వము అన్నారంట. సరే పాము కాటుకైతే మందులు లేవు కానీ పిల్లలు లేని వాళ్ళకైతే మేము మందులు ఇస్తాము, ప్రెగ్నెన్సీ అందిద్ది అన్నారంట. సర్లే నువ్వు వచ్చి అమ్మంటే రండి వెళ్దాం, రా లక్ష్మి వెళ్దాం, పాము కాటు మందు లేదంటున్నారు, పిల్లలు పుడతానికి మందులు ఇస్తాను అంటున్నారు రా అంటే, మావయ్య నేను రాను, నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నేను దేవుడిని నమ్ముకొని దేవుడే ఇస్తాడు, ఆయన మించిన గొప్ప కార్యం ఎవరు చేయలేరు, వద్దంటే సరే నువ్వు రానంటున్నావు, ఇంజక్షన్లు వేయించుకోమంటే ఇంజక్షన్లు వేయించుకోలేదు, మందు తా ఇప్పుడు మందు తాగుదురా అంటే మందు తాగటానికి రానంటున్నావు కాబట్టి నీకు మూడు నెలలు టైం ఇస్తున్నా, ఈ మూడు నెలల్లో నువ్వు ప్రెగ్నెన్సీ అయితే నువ్వు దేవుణ్ణి నమ్ముకో, నేను నిన్ను ఏమీ అన్ను. లేదు ఈ మూడు నెలలు నువ్వు ప్రెగ్నెన్సీ కాకపోతే నేను చెప్పిన మాట నువ్వు వినాలి, పూజలు చేయాలి. నేను ఏ ఫోటోలు పెడితే ఆ ఫోటోలకి నువ్వు నువ్వు నా లోపల కాకుండా బయటికే దండం పెట్టుకొని కొబ్బరికాయలు కొట్టి పూజలు చేయాలన్నాడు. సరే మావయ్య అని ఒప్పుకొని ఇలాగే అక్కడ అమ్మగారికి చెప్పాను, అయ్యగారికి చెప్పాను. అమ్మ ఇలాగ అంటున్నాడు అమ్మ, మూడు నెలలే టైం పెట్టాడు, మూడు నెలల ప్రెగ్నెన్సీ అవ్వకపోతే నువ్వు దేవుణ్ణి నమ్ముకోవద్దు అంటున్నాడు. ఇన్ని రోజులు దేవుణ్ణి నమ్ముకున్నావు, ఏమైపోయాడు నీ దేవుడిని అందరూ ఏళన చేస్తారమ్మా, నేను అలా ఏళన పాలు అవటం నాకు ఇష్టం లేదు, నాకు గర్భఫలం కావాలమ్మా అంటే, లక్ష్మి నువ్వేమీ అడవద్దు చేయొద్దు, ఆ మాట దేవుడు ఎన్నే ఉంటాడు, నీకు ఆ మూడు నెలల్లో దేవుడు కార్యం చేస్తాడు, ఆ విశ్వాసంతోనే నువ్వు ప్రార్థన చేసుకో, మీ ఆయన అన్న మాటలకి నువ్వేం బాధపడొద్దనని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సంఘం అంతా కూడా ప్రార్థన చేసింది. ఆ నెలల్లోనే గ్లోరీ లాగా మా పాప లాంటి స్టానయ్య గారు అమెరికా నుండి వచ్చారు. అయితే అమ్మ మరి ఇట్లా మూడు నెలలు టైం పెట్టారు కదా మా ఆయన గారు, మరి అయ్యగారితో ప్రార్థన చేయించండి అమ్మ, ఇంగ్లీష్లో మాట్లాడతారు అయ్యగారు, తెలుగులో అమ్మతో మాట్లాడి చేయించండి అంటే సరే లక్ష్మి నేను చేపిస్తా పక్క నుంచో అంటే నాలుగింటికి వెళ్ళినాను, నాలుగున్నర అయినా కానీ అయ్యగారికి అవకాశం దొరకలేదు. వచ్చిన వాళ్ళందరూ కూడా లక్ష్మి వెళ్ళిపోదాం రా, చాలా టైం అవుతుందిగా, చాలా దూరం వెళ్ళాలి మనం అంటే, అక్క సరే పదండి వెళ్దాం, దేవుడి చిత్తమైతే అంటే నాకంటే ముందు ఇద్దరికి చేశాడు ప్రార్థన ఇంగ్లీష్లో, మీరు విశ్వాసం ఉంచండి అమ్మా, దేవుడు కార్యం చేస్తాడు, మీకోసం నేను ప్రార్థన చేస్తాను, గర్భఫలం ఇస్తాడని వాళ్ళతో చెప్పిన మాట నేనే సరే యేసయ్య నేను నమ్ముతున్నాను, నేను విశ్వాసం ఉంచుతాను, నా గర్భఫలం ఈ నెల ఇట్లాగే అందితే నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తా, మా నాయన మూడు నెలలు టైం పెట్టాడుగా, ఆ లోపు నేను ప్రెగ్నెంట్ అవ్వాలని ఆ రోజు అక్కడ తీర్మానం చేసుకుని ప్రేయర్ చేసుకొని ఇంటికి వెళ్ళాను. ఆ మూడు నెలల్లో రెండు నెలలు అయిపోయింది, మూడో నెల జ్వరపడుతుంది. దేవుడు మా అమ్మని మా నాన్నని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో చెక్ చేయించుకున్నట్టు కళ్ళ చూపించాడు. తర్వాత తెల్లారి మూడు నెలలు అయిపోయింది నీకు, ఇంకా ప్రార్థనకి వెళ్ళే అవకాశం లేదనని మా ఆయన అంటే ఏడ్చుకుంటూ కూర్చున్నా. ఇంటి పక్కన ఉన్న వాళ్ళ అక్క వాళ్ళందరూ వచ్చి లక్ష్మి ఎందుకు ఏడుతున్నావు అంటే, ఇట్లా అక్క వెళ్ళొద్దు అంటున్నాడు అంటే, ఇప్పుడు దేవుడి కళ్ళ చూపించాడు అంటున్నావు కదా, హాస్పిటల్కి వెళ్దాం, వెళ్ళి చెక్ చేయించుకుందాం, నిజమైతే జాగ్రత్తగా ఉండు కానీ లేదంటే లేదు, నువ్వు ఎందుకు ఇప్పటి నుంచి ఏడుతావు అంటే, సరే అక్క వెళ్దాం అంటే అప్పుడు కూడా మా ఆయన నమ్మల. అంటే ఇప్పుడు మేము భార్య భర్తలో మాకు తెలిసిద్ది, తనకి టైం ఉంది, ఇంకా వచ్చిద్ది, ఇంకా దాని పని అయిపోయింది, ఇంకా పంపి నేను అంటున్నాడు. ఎందుకు నాగేశ్ అలాగా మాట్లాడతావు, ఒకసారి వెళ్ళి చూసుకుంటే ఉందో లేదో తెలిసిద్ది కదా, దేవుడు కళ్ళ కళ్ళ చూపించాడు అన్నారు కదా అంటే, సర్లే పదండి అక్క అని అక్క నేను ఇంకొక అక్కని ఇద్దరిని ఎమ్మడి పెట్టుకొని ముగ్గురు వెళ్ళాం హాస్పిటల్కి. ఏంటమ్మా అంటే, అండి ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీయో కాదో తెలియదండి, చెకప్ చేయాలండి అని అంటే, సర్లే అమ్మ అని యూరిన్కి టెస్ట్ ఇచ్చారు, డెబ్బై రూపాయలు ఇచ్చారు, తీసుకున్నాను. వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడు కూడా కొంగేసుకొని ప్రేయర్ చేసుకున్నా. యేసయ్యా మరి ఏంటి, నేను నవ్వుతూ వెళ్ళాలా, ఏడ్చుకుంటూ వెళ్ళాలా? నా భర్త దగ్గర నేను అనుమానం పాలు అవ్వకూడదు. ఇన్ని రోజులు ఏమైపోయింది నీ దేవుడు అని అంటారు అందరు కూడా జనాలు. నేను సంతోషంగా వెళ్ళాలి, నువ్వు చిత్తమేముందో అది జరిగించు నా పట్ల అని ఆశ్రమంలోకి వెళ్ళి కూడా ప్రార్థన చేసుకొని వెళ్ళాను. చూపించాను వాళ్ళకి, వాళ్ళు చూశారు. అమ్మ డాక్టర్ కాడికి వెళ్ళండి అమ్మ అన్నారు. ఏమైందంటే డాక్టర్ గారే చెప్తారు, మీరు వెళ్ళండి అమ్మ, నేను చెప్పకూడదు అని అన్నారు. ఇంకా ఆ రిపోర్ట్స్ పట్టుకొని చేతిలో అట్లాగే వణుకుతూ నుంచున్నా. డాక్టర్ గారు ఆ చేతిలో ఓ చేతిలో రిపోర్ట్ పట్టుకున్నారు, ఓ చేతిలో ఫోన్ వచ్చింది. ఇంకా ఫోన్ మా పది నిమిషాలు మాట్లాడారు. ఏంటి ఏమి చెప్పుకోకుండా వీళ్ళు ఫోన్ మాట్లాడుతున్నారని ఇంకా ఆందోళన, వేదన, దుఃఖం వస్తుంది. కానీ అలాగే ఓపికతో నుంచొని ఫోన్ సైలెన్స్గా కింద పెట్టేసి డాక్టర్ గారు, అమ్మ ప్రెగ్నెన్సీ ఎన్నో నెలమ్మా, ప్రెగ్నెన్సీ ఎన్నోదమ్మా అని అన్నారు. లేదండి పది సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం ఈ మాట కోసమే, పిల్లలు లేరండి అంటే, సరే అమ్మ ఒక పదిహేను రోజులు జాగ్రత్తగా ఉండు, మందులు ఇస్తాను, తర్వాత ఏ బరువులన్నా పట్టొచ్చు అన్నారు. ఇంకా హాస్పిటల్లోనే ఏడ్చేస్తున్నా. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, లేదండి పది సంవత్సరాలు అందుకనే నాకు దుఃఖం ఆగట్లేదని అంటే, ఏం ఏడవకమ్మా ఏమవదు జాగ్రత్తగా ఉండని చెప్పేసి ఇంక డాక్టర్ గారు పంపించేశారు. ఇంక వచ్చి మా ఆయనకి చెప్పాక సరేలే అన్నారు. కానీ అప్పటికి నమ్మలే నా భర్త. నమ్మకపోతే ఇంకా కానీ చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు. పనులు కానీ ఆటలు కానీ ఎట్లు కానీ వెళ్ళనివ్వలేదు. ఆ తొమ్మిది నెలలు అయ్యింది. ఆ నుంచి ఇక్కడికి వచ్చేసి అమ్మ వాళ్ళు వచ్చారు, తీసుకొచ్చారు డెలివరీకి. కానీ ఆపరేషన్ అన్నారు. ఈ పాప డెలివరీ అవ్వదమ్మా, చాలా ప్రమాదం, పది సంవత్సరాల దాకా అందలేదు అంటున్నారు డాక్టర్లు అందరూ కూడా. మందులు వాడావా ఏం వాడావంటే, లేదమ్మా నేను ఏ మందులు వాడలేదు, పది సంవత్సరాల తర్వాత పిల్లలు లేరని దేవుని నమ్ముకుంటే ప్రెగ్నెన్సీ వచ్చిందంటే, నువ్వు మందులు వాడలేదంటున్నావు, ఏం వాడలేదంటున్నావు, డెలివరీ మరి పెద్ద ఆపరేషన్ అయ్యిద్ది, నార్మల్ అయితే అవ్వదు, పాప బేబీ లోపల అడ్డం తిరిగింది అని అన్నారు. ఇంకా మా ఆయనకి మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇన్ఫార్మ్ చేస్తే మా ఆయన అన్నాడు, ఆపరేషన్ వద్దు ఏమొద్దు, నార్మల్ డెలివరీ అయితే చేయమను, ఏం దేవుడు అది ఇదని హాస్పిటల్లోనే తిట్టారు. ఈ అమ్మగారు కూడా వచ్చారు ప్రార్థన చేయడానికి. అమ్మగారిని కూడా గసురుకున్నాడు, అమ్మ ఆయన మాటలు మేము పట్టించుకోమాకండి అమ్మ అని చెప్పి అమ్మగారు చెప్పాము. ఇంకా ఆపరేషన్ తీసుకెళ్ళారు, కోసి తీసి తెల్ల బేబీని చేతిలో పెడుతున్నారు. అదేంటి యేసయ్యా ఎన్ని సంవత్సరాలు ఎదురు చూస్తే తెల్ల పాపని ఇచ్చారంటే, అమ్మ దేవుడి పట్ల ఏం చిత్తమో తెలియదు అట్లా ఇచ్చారంటే అందరూ అన్నారు. అంతకుముందు అలా ఉన్న ఆయనకి ఇద్దాం అనుకున్నారు మా అమ్మ వాళ్ళు, ఆయనకి ఇయ్యలేదు, మా సొంత మానమాకి ఇచ్చారు. తెల్ల ఆయనకి ఇస్తానన్నారు కదా అందుకే ఇవ్వలేదు, అందుకే ఈ పాపకి ఈ బిడ్డ పుట్టిందని అందరూ అన్నారు. ఎవరన్నా ఎన్నన్నా అనుకోని నాన్న, మా నాన్న అన్నాడు, అమ్మా నువ్వు ఎవరేమనుకున్నా నువ్వు పట్టించుకోవద్దు, నీవు ప్రార్థన చేయించుకుందాం అని అనుకున్నావు కదా స్టానయ్య గారితో, ఆ అయ్య గారి లాగా ఈ పాప పుట్టింది, ఆ దేవుడే నీకు ఒక గొప్ప కార్యం చేశాడని ఒక్కటే మనసులో అనుకోగాని ఎవరేమన్నా నువ్వు పట్టించుకోవద్దమ్మా అని అంటే, ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా ఇంకా పాప కోసం ఇంకా మేము బాధపడింది లేదు, చేసింది లేదు. చాలా పాపను కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నాడు.
తర్వాత బాబు బాబు రెండు రెండు సంవత్సరాల తర్వాత బాబు ప్రెగ్నెన్సీ అయ్యాను. డాక్టర్లు అన్నారు ఫస్ట్ ఈ తెల్ల బేబీ పుట్టిందమ్మా, తర్వాత మళ్ళీ నువ్వు మందులు వాడుకుంటే ఏం వాడుకోకుండా ప్రెగ్నెన్సీకి ఎలా రెడీ అయిపోయావు, మళ్ళీ తెల్ల పిల్లలు పుట్టే అవకాశం ఉందన్నారు. ఏసయ్యా ఇస్తే నల్ల బాబు నువ్వు, లేకపోతే నాకు పిల్లలు వద్దని ప్రార్థన చేసుకున్నానని సర్లే అని చెప్పేసి ఆ బాబు ఆరో నెల ప్రెగ్నెన్సీ అప్పుడు బాబుకి లోపల టోన్స్ ఉందమ్మా కిడ్నీలో, అది వాటర్ ద్వారాగా ఉంటే ఉండొచ్చు, వాటర్ ద్వారా పోతే పోవచ్చు అంటే మా అమ్మగారు దేవుణ్ణి నమ్ముకోలేదు, అయినా కానీ దేవుడు అంటే కొంచెం విశ్వాసమే. ఈ మా బిడ్డకి ఫస్ట్ పాపనిచ్చావయ్యా, రెండోసారి నల్ల బాబు బాబైనా పాపైనా నల్ల పిల్లల్ని ఇచ్చి ఆ కిడ్నీ ప్రాబ్లం ఏం లేకుండా ఉంటే నేను నాగపట్నం తీసుకొస్తానని మొక్కుకుంది అమ్మ. ఆ విధంగా బాబుకి మళ్ళీ ఏ ప్రాబ్లం లేదు. పుట్టగానే పెద్ద ఆపరేషన్ చేయగానే పుట్టినరోజు తీసుకెళ్ళి అమ్మ స్కానింగ్ తీపిచ్చింది అదే హాస్పిటల్లో. బాబుకి ఏ ప్రాబ్లం లేదమ్మా, నార్మల్గా ఉన్నారన్నారు. దేవుడు ఆ బాబు పట్ల కూడా కార్యం చేశాడు. పిల్లలిద్దరు పుట్టాక తర్వాత బా మా ఆయన గారు చాలా తాగుతారు, తిడతారు, చేస్తారు, అన్నీ ఇంక అందరి ఇళ్ళల్లో ఉండే సమస్యలే. కానీ తను మారాలి, పాపకి పది సంవత్సరాలు వస్తున్నాయి అని చెప్పేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఒక నెల రోజులకే మా ఆయనగారు వేసుకొని చనిపోయారు, లేరు. పాప, నేను, బాబు ముగ్గురే ఉంటున్నాము. తర్వాత ఆయన గారు చనిపోయాక కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చేసింది ఒక్క నెల రోజులకే. కానీ చనిపోతానేమో అనుకున్నా నేను. ఏంటి యేసయ్యా, ఆయన చనిపోయి నెల రోజులే అయింది, మరి నాకు ఇప్పుడు కిడ్నీ ఇన్ఫెక్షన్ వచ్చింది, మరి నాకు నేను చనిపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి, నేను బ్రతకాలి, నా మొగుడు లేడు, నేను లేకపోతే పిల్లలు ఏదో పిల్లలు అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఉండరు ప్రభువా అని ఏడ్చుకుంటూనే అందులో ఉన్నాను. డాక్టర్లు అందరూ కూడా ఏమనవ్వదమ్మా అని అన్నారు. అరవై వేలు డెబ్బై వేలు దాకా ఖర్చు అయినాయి. దేవుడు నన్ను బతికించాడు. ఆ టీవీలో ఆ కిడ్నీ ఇన్ఫెక్షన్లోనే ట్యూబ్ వేసేటప్పుడు ట్యూబ్ వేసి వారం రోజులు ఉంచుతామమ్మా, వారం రోజుల తర్వాత తీసేస్తాం, తగ్గితేనేమో ఏం లేదు, తగ్గకపోతే ఆపరేషన్ చేయాల్సి వచ్చిద్దమ్మా అన్నారు. ఆపరేషన్ పడుకోకుండా ఏం పడుకోకుండా అని ఆ ట్యూబ్ వేసేటప్పుడే టీవీలో చూసి టెన్స్ చేసేటప్పుడు డాక్టర్ గారు, అమ్మా నీకు ఇంకొక ప్రాబ్లం కూడా ఉంది, అది మళ్ళీ చెక్ చేయించుకోవాలంటే ఏంటంటే అని అంటే అమ్మ వాళ్ళని అందరినీ పిలిచి, ఈ అమ్మాయికి టీబీ కూడా ఉంది, టీబీ పరీక్షలు చేయించాలి, లేదంటే మళ్ళీ వెనకాల చిన్నపిల్లలు అంటున్నారు, భర్త లేరు అంటున్నారు, చాలా ప్రమాదం అయిద్దని అంటే ఆ సెన్స్ వారంలో తీస్తానన్న సెన్స్ టూపు రెండు నెలలు ఉంచారు. టీబీ పరీక్షలు చేస్తే టీబీ ఉంది తనకి అని అన్నారు. అమ్మ అయితే పిల్లల్ని దగ్గరికి కూడా రానివ్వట్లా, టీవీ ఉందమ్మా నీకు దగ్గరికి కూడా రావద్దని అంటే ఒక మంచం మీద పడుకుంటే అమ్మ వాళ్ళు, పిల్లలేమో చిన్న పిల్లలు, తండ్రి లేడు, పక్కన పడుకుంటామమ్మా మేము అంటే నాకైతే ఏడుపు వచ్చేది, వద్దమ్మా చిన్న పిల్లలు వద్దని. నేను ఒక మూతికి మాస్క్ కట్టుకొని పిల్లల్ని నా పక్కన వేసుకొని అటు తిరిగి పడుకునేదాన్ని. డాక్టర్ని అడగానే, ఏమండి పిల్లలు చిన్న పిల్లలన్నీ మరి పక్కన పడుకుంటున్నారు అంటున్నారు, మరి ఇలా టాబ్లెట్లు వాడుతున్నాం టీబీ ఉంది అంటున్నారు కంటే, అమ్మ ఏమీ అవ్వదు, నీ పిల్లలు నువ్వు దగ్గర పెట్టుకొని పడుకో, అసలు అలాంటి భయం ఏం పడొద్దు అన్నారు. డాక్టర్ గారు చెప్పాక అప్పుడు అమ్మని నమ్మి ఏ భయం లేకోకుండా పిల్లలు నా దగ్గర పనుకోపెట్టింది. అవసరమైతే నీకు ఒక ఇల్లు చూసి వేరే అద్దెకి కూడా పెడతానన్నది. ఇటు నా భర్త లేక నేను లేక పిల్లలకి ఏంటి ప్రభు అనేది చాలా దుఃఖపడ్డాను. కానీ ఆరు నెలలు కోర్సు వాడాను. దేవుడు ఆ విషయంలో కూడా నన్ను తగ్గించేశాడు. ఇప్పుడు ఏ ప్రాబ్లం లేదు, బాగానే పిల్లలు నేను సంతోషంగా ఉంటున్నాం. హౌస్ కీపింగ్ డ్యూటీ చేసుకుంటున్నా. దేవుడు మమ్మల్ని పోషితంగానే శుభ్రంగానే ఉంచుతున్నాడు. బాబుకి మళ్ళీ రెండు నాలుగో సంవత్సరంలో అపెండిక్స్ ఆపరేషన్ అపెండిక్స్ ఆపరేషన్ అప్పుడు కూడా మా ఆయనగారు మేము చాలా భయపడిపోయాం, ఏమవుతారో ఏమోనని. అయ్యగారు కూడా వచ్చారు ప్రార్థన చేయడానికి. వస్తే అయ్యగారిని కూడా నువ్వు ప్రార్థన చేయగానే లేచి వచ్చేస్తాడా నా కొడుకు అని అన్నారు. అట్లా అనక మావయ్య అన్న హాస్పిటల్లో గోల గోల అయింది. బాబుకి ఆపరేషన్ అన్నప్పుడు ఈ బాబుకి పేగు లోపల పలిగిపోయిందమ్మా, బాబు బతుకుతాడో బతకడో తెలియదు, నాలుగు సంవత్సరాలు బాబు అప్పుడు బతుకుతాడో బతకడో తెలియదు, మేమైతే ఆపరేషన్ చేస్తాం, సక్సెస్ అయితే నీ కొడుకుని నీకు ఇస్తాం, సక్సెస్ అవ్వకపోతే మేము ఎలా ఇచ్చినా నీ కొడుకుని తీసుకొని వెళ్ళిపోవాలి అని అన్నారు. ఏంటి ప్రభు ఎట్లాగా అంటున్నారు, అవసరమైతే ఈ పేగు తీసి ఇక్కడ పెడతాము, ఆరు నెలలు మీరు క్లీన్ చేసుకోవాలి, తర్వాత మళ్ళీ ఆరు నెలలు అయినాక మళ్ళీ ఆపరేషన్ చేసి మళ్ళీ పేగు బాత్రూమ్ అన్న పేగు లోపల పెడతాం అన్నారు. లేదు ప్రభువా నా కొడుక్కి మంచి కావాలని ఆ రోజు కూడా పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేశారు. దేవుడి కృప కూడా సంఘం అంతా కూడా మూడు రోజుల మీటింగ్లో ఆ రోజున ఆ మూడు రోజుల మీటింగ్లో కూడా నా కొడుకుని ప్రార్థన చేశారు. ఆపరేషన్ సక్సెస్ అయ్యి క్షేమంగా ఇంటికి తీసుకొచ్చాడు. నా కొడుకు విషయంలో కార్యం చేశాడు, నా కూతురు విషయంలో కార్యం చేశాడు, మా విషయంలో కార్యం చేశాడు. మేము ఇప్పుడు చాలా బాగుంటున్నాం. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.